Hello brothers and sisters, welcome to our channel. మనకి స్త్రీనిధి కింద నూట డెబ్బై అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు పడ్డాయి. దానికి సంబంధించి ఇటీవల అందరికీ కూడా కాల్ లెటర్స్ కూడా రావడం జరిగింది. ఇది ఒక నెల రోజుల పాటు జరుగుతూ ఉంది. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ఇంటర్వ్యూ జరుగుతూ ఉంది. సో ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు అడుగుతా ఉన్నారు. అందులో భాగంగా నేను ఇంటర్వ్యూలో అడిగే మోస్ట్ ఇంపార్టెంట్ ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఆ ట్వంటీ క్వశ్చన్స్ని మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మీకు స్క్రీన్ మీద చూపించినట్టు ఫస్ట్ మనం ఆ సంస్థాగత ప్రశ్నలు ఎలా ఉంటాయి అంటే ఆర్గనైజేషనల్ క్వశ్చన్స్ చూద్దాము. ఫస్ట్ థింగ్, స్త్రీనిధి సహకార సమైక్య ఎప్పుడు స్థాపించబడింది అంటే, ఈ స్త్రీనిధి అనేది ఎప్పుడు స్థాపించబడింది సమైక్య అంటే రెండు వేల పదకొండు. రెండు వేల పదకొండు. నేను ఎంసీక్యూ ఎందుకు ఇచ్చాను ఇక్కడ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కింద ఎందుకు ఇవ్వడం జరిగిందంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఈ డ్వాక్రా నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తాయి. అందువల్ల నేను ఎంసీక్యూ చేశాను, వాళ్ళకు కూడా మీకు అడగొచ్చేలా. సో రెండు వేల పదకొండులో స్టార్ట్ చేశారు ఈ స్త్రీనిధి సమైక్య సంఘాన్ని. ఓకే, అలాగే మనము ఈ స్త్రీనిధి సంస్థ ప్రధానంగా ఎవరికి రుణాలు ఇస్తుంది? ఎందుకంటే ఈ స్త్రీనిధి గురించి క్వశ్చన్స్, ఎందుకంటే మీరు అసిస్టెంట్ మేనేజర్ ఎక్కడంటే స్త్రీనిధి ఫైనాన్సింగ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్త్రీనిధి మీద మీరు అసిస్టెంట్ మేనేజర్. That's why మీరు ఆ డ్వాక్రా సంఘాల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని మీరు గైడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి స్త్రీనిధికి సంబంధించి మీకు ఏడు తెలిసి ఉండాలి. సో ఆ స్త్రీనిధి సంస్థ గత ఆ సంస్థ ఎవరికి ప్రధానంగా రుణాలు ఇస్తుంది అంటే అక్కడ రైతులకు ఇస్తుందా, ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తుందా, విద్యో విద్యార్థులకు ఇస్తుందా, లేదా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే స్వయం సహాయక సంఘాలకు ఇస్తుందా అంటే ఈ స్త్రీనిధి అనేది ప్రధానంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తుంది. మెయిన్ టార్గెట్, ప్రధాన లక్ష్యము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి లోన్స్ ఇవ్వటం. రైట్. రెండోది, మూడో ప్రశ్న, స్త్రీనిధి సంస్థ ఏ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది? Most important question. Stree Nidhi అనేది ఆర్థిక శాఖ కింద నడుస్తుందా, గృహ నిర్మాణ శాఖ కింద నడుస్తుందా, సహకార శాఖ అని క్వశ్చన్స్ అని మీకు ఉండొచ్చు, మీరు డౌట్స్ రావచ్చు. బట్ ఆన్సర్ ఏంటంటే మహిళా అభివృద్ధి మరియు పేదరిక నిర్మూలన శాఖ. మహిళా అభివృద్ధి మరియు పేద పేద పేదరిక నిర్మూలన శాఖ, ఆ యొక్క శాఖ, ఈ యొక్క డిపార్ట్మెంట్, అండర్ డిపార్ట్మెంట్ కింద ఇది వర్క్ చేస్తుంది స్త్రీనిధి. మీ డిపార్ట్మెంట్, మీ హై డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ కింద మనం వర్క్ చేస్తున్నామని మీకు తెలియాలి కదా. సో ఏ డిపార్ట్మెంట్ అంటే మహిళా అభివృద్ధి మరియు పేదరిక నిర్మూలన డిపార్ట్మెంట్, ఆ శాఖ కింద మీరు వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ స్త్రీనిధి కూడా దాని కింద వర్క్ చేస్తుంది. రైట్. స్త్రీనిధి యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే పేదలకు, పేద మహిళలకు తక్కువ వడ్డీతో రుణాలు ఇవ్వటం, అంతే కదా. స్త్రీనిధి నుంచి మనం లోన్ తీసుకుంటాం, పేదలకు అతి తక్కువ వడ్డీతో రుణాలు ఇవ్వటం. రైట్.
నెక్స్ట్ చూసినట్లయితే ఎస్హెచ్జి అంటే ఏంటి అసలు? సింపుల్గా మీరు సింపుల్ క్వశ్చన్ అడిగితే చెప్పలేకపోతే మనం అసలు పోస్ట్కి అన్ఫిట్ అనమాట. సో ఎస్హెచ్జి అంటే ఏంటి? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే అంటారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఆటోమేటిక్గా మనకు ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అని ప్రతి ఒక్కరికి తెలుసు. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకోండి, ఎందుకంటే సింపుల్ క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. సో ఒక ఎస్హెచ్జిలో కనీసం ఎంతమంది సభ్యులు ఉంటారు? సిక్స్త్ సిక్స్త్ ప్రశ్న, ఒక ఎస్హెచ్జి ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో కనీసంగా ఎంతమంది సభ్యులు ఉంటారు అంటే మీకు తెలుసు పది మంది. చాలామందికి ఐదుగురు ఆరుగురు ఏడుగురు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఆన్సర్ ఏంటంటే పది మంది, పది మంది ఉంటారు కనీసంగా. నెక్స్ట్ ఎస్హెచ్జి రుణాలు సాధారణంగా ఎవరు విడుదల చేస్తారు? మనం ఎస్హెచ్జి రుణాలు సాధారణంగా ఎవరికి ఇస్తాం? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తాం. అదే ఎస్హెచ్జి రుణాలు సాధారణంగా ఎవరు విడుదల చేస్తారు? రుణాలు ఎవరు విడుదల చేస్తారు? జిల్లా కలెక్టరా, బ్యాంకులు అండ్ ఫెడరేషన్లా, గ్రామ సర్పంచా, లేదా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా విడుదల చేస్తుందా? కొంచెం ట్రిక్కీ క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసరికి బ్యాంకులు లేదా ఫెడరేషన్లు. ఎస్హెచ్జి రుణాలు ప్రధానంగా ఎవరు విడుదల చేస్తారంటే బ్యాంకులు లేదా ఫెడరేషన్లు. అలాగే next micro finance. Micro finance యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? అసలు మైక్రో ఫైనాన్స్ అంటే ఏంటి? సూక్ష్మ రుణాలు. మైక్రో అంటే సూక్ష్మ, ఫైనాన్స్ అంటే రుణాలు. సూక్ష్మ రుణాలు యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? మీకు అలా అర్థం చేసుకుంటే, అంటే క్వశ్చన్ మీద అర్థం చేసుకుంటే ఆన్సర్ కూడా అందులో ఉంటుంది. సూక్ష్మ అంటే ఏంటన్నా చిన్న రుణాలు అన్నాం కదా. చిన్న వ్యాపారులు మరియు మహిళా సాధికారతను ప్రోత్సహించడం. ఎస్ఆర్నో మైక్రో ఫైనాన్స్ అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు మహిళలను ప్రోత్సహించడమే. సో మైక్రో ఫైనాన్స్ అంటే మనం అర్థం చేసుకుంటే సూక్ష్మ రుణాలు అని మనకి అర్థమైతే, సూక్ష్మ అంటే చిన్న, అంటే చిన్న చిన్న వ్యాపారస్తులను మహిళలను ప్రోత్సహించడమే మైక్రో ఫైనాన్స్ యొక్క ప్రధాన లక్ష్యం. నెక్స్ట్ నెక్స్ట్ చూసినట్లయితే బ్యాంకింగ్ సెక్టర్లో కూడా కొంత నాలెడ్జ్ ఉండాలి. ఎందుకంటే ఈ ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కావచ్చు, డ్వాక్రా కావచ్చు, స్త్రీనిధి కావచ్చు, వాటెవర్ ప్రతి ప్రతి సంస్థ మనకి బ్యాంకింగ్ సెక్టర్తో ముడిపడి ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకి లోన్స్ తీసుకుంటూ ఉంటాం, రుణమాఫీ జరుగుతూ ఉంటుంది. సో దాని గురించి బ్యాంకింగ్ ఫైనాన్స్ కూడా మనకు తెలిసి ఉండాలి. సో ఎన్పిఏ ఎన్పిఏ అంటే ఏంటి? చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది డ్వాక్రా మహిళలు రుణాలు తీసుకొని సకాలంలో కట్టకపోతే డిఫాల్టర్గా తయారవుతారు. ఎప్పుడు డిఫాల్టర్ అవుతారంటే తము తీసుకున్న లోన్ లోన్ని బ్యాంక్ టర్మినాలజీలో అసెట్ అంటాం. మీరు తీసుకున్న లోను ఎవరైతే డ్వాక్రా మహిళలు తీసుకున్నారో ఆ లోన్ బ్యాంకర్ పాయింట్ ఆఫ్ వ్యూలో బ్యాంక్కి అసెట్. ఒకవేళ డిపాజిట్స్ అయితే లైబిలిటీ. సో ఇప్పుడు అసెట్ కదా. ఎన్పిఏ అంటే మీరు ఏదైతే లోన్ తీసుకున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక సంఘము ఒక ఐదు లక్షలు తీసుకున్నారు, కొంతకాలం పాటు ఈఎంఐ ఈఎంఐ నెల నెల ఈఎంఐ పే చేస్తాం కదా, ఈక్విటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ అంటే ఈఎంఐ అంటే. ఈఎంఐ సకాలంలో పే చేయకపోతే, ఇక్కడ సకాలంలో అంటే వరుసగా మూడు నెలలు వరుసగా మూడు నెలలు ఈఎంఐ పే చేయకపోతే ఆ లోను ఎన్పిఏ అవుతుంది. ఆ లోను ఎన్పిఏ అవుతుంది. ఎన్పిఏ అంటే ఏంటి? Non performing asset. Non performing asset అనమాట. సో ఇక్కడ చూసారు, non performing asset. Okay, next next cash credit account అంటే, క్యాష్ క్రెడిట్ అకౌంట్ అంటే క్యాష్ క్రెడిట్ అకౌంట్ అంటే సెక్యూర్డ్ షార్ట్ టర్మ్ లోన్ అండి. Secured short term loan, short term loan అంటాం అది. క్యాష్ క్రెడిట్ అంటేనే నగదు అప్పు అంటాము. అంటే అత్త షార్ట్ టర్మ్లో తీసుకున్నది షా దాన్ని క్యాష్ క్రెడిట్ అంటాము, సిసి అంటాము. క్యాష్ క్రెడిట్ మీకు తెలుసు, కొంచెం అది మీకు అర్థమవుతుంది. So cash secured short term cash అంటాం మనం. ఓకేనండి. రుణాలపై వడ్డీ నిర్ణయించే సంస్థ ఏది అంటే బ్యాంకర్స్ బ్యాంక్. బ్యాంకులన్నింటి మీద ఒక బ్యాంక్ ఉంది, ఆ బ్యాంక్ పేరు R B I, Reserve Bank of India, bankers bank అంటాం. అందువల్ల ఈ రుణాలపై వడ్డీ నిర్ణయించేది మానిటరీ పాలసీ ఒకటి ఉంటుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. ఆ పాలసీ ప్రకారము repo rate, reverse repo rate, bank rate ఇవన్నీ కూడా ఐఆర్ఆర్ ఇలా ఉంటాయి అన్నమాట. Okay right. Service charge అంటే ఏమిటి? సర్వీస్ అంటేనే సేవ. సింపుల్గా సేవ కోసం వసూలు చేసే fee service charge. Okay, so right. ఆంధ్రప్రదేశ్లో సెర్ప్ యొక్క పూర్తి పేరేమిటి? సెర్ప్ ఎబ్రివియేషన్ అడుగుతా ఉన్నారు, అడగొచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ అది క్వశ్చన్ అడగకుండా అయితే ఉంటారు ఇంటర్వ్యూలో. సెర్ప్ అంటే సెర్ప్ అంటే Society for Elimination for Rural Poverty, Society for Elimination of Rural Poverty. ఓకేనా. నాబార్డ్, నాబార్డ్ ఒక ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? నాబార్డ్ ఇది చాలామంది తెలుసు. నాబార్డ్ నాబార్డ్ అంటే National Bank for Rural Development, National Bank for Rural Development, Agriculture Rural Development, National Bank for Agriculture and Rural Development. ఇది వ్యవసాయ అనుబంధ సంస్థలకి హెడ్ అనమాట. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి? Mumbai. Reserve Bank of India headquarters కూడా ముంబైలోనే ఉన్నాయి. రైట్. అలాగే రిజర్వ్ బ్యాంక్ యొక్క ప్రధాన లక్ష్యం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆల్రెడీ నెక్స్ట్ క్వశ్చన్ అదే. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం కూడా ముంబైలో ఉంది. ఓకే, నెక్స్ట్ కొన్ని జనరలైజ్డ్ క్వశ్చన్స్ అడుగుతారు ఇంటర్వ్యూకి సంబంధించి, చూద్దాం. అవి ఏంటంటే, మీరు ఒక మహిళా ఎస్హెచ్జిను అభివృద్ధి చేయాలంటే ముందుగా ఏం చేస్తారు? ఒక ఎస్హెచ్జి గ్రూప్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తారు అంటే సభ్యులకు అవగాహన కల్పించడం, బ్యాంక్ లింకేజ్ చేయడం, వాళ్ళకి ట్రైనింగ్ శిక్షణ ఇవ్వడం, ఇవన్నీ కూడా అందులో భాగంగా ఉంటాయి కాబట్టి ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్, మీ పని ప్రదేశంలో సమస్యలు వస్తే మీరు ఎలా పరిష్కరిస్తారు? ఒత్తిడికి లోనవుతారా? శాంతంగా చర్చించి పరిష్కారం కనుక్కుంటారా? దాన్ని వదిలేస్తారా? ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తారా? అంటే కూల్గా ఉండి సమస్య ఏంటో ఆలోచించి దాన్ని పరిష్కరించే దిశలో ఆలోచించాలి. ఇది ఆన్సర్. స్త్రీనిధి ద్వారా ఇచ్చే రుణాలు రీపే చేయకపోతే దాన్ని ఏమంటారు? డిఫాల్ట్ లోన్ అంటాం. యాక్చువల్గా డిఫాల్ట్ లోన్ని బ్యాంకింగ్ టర్మినాలజీలో ఎన్పిఏ అంటాం. ఓకే, సో అలాగే ఎస్హెచ్జి రుణాలు పొందడానికి అవసరమైన ప్రామాణికం అని ఏంటి? ప్రమాణం అని ఏంటి? అసలు ఎస్హెచ్జి పొందాలంటే ఏం చేయాలి? మంచి సేవింగ్స్ హిస్టరీ ఉండాలి గ్రూప్కి, రెగ్యులర్ మీటింగ్స్ ఉండాలి గ్రూప్కి, బుక్ కీపింగ్ కరెక్ట్గా ఉండటం. బుక్ కీపింగ్ అంటే బుక్స్ మెయింటైన్ చేయటం, రికార్డ్స్, ఇవన్నీ కూడా ఎస్హెచ్జి లోన్స్కి ప్రాపర్గా ఉండాలి. స్త్రీనిధి యొక్క నినాదం ఏంటి? స్లోగన్ అంటే ట్యాగ్ లైన్ అనొచ్చు, స్లోగన్ అనొచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ అనేది women empowerment through credit, women empowerment through credit, ఇది ట్యాగ్ లైన్ స్త్రీనిధికి స్లోగన్. సో ఈ విధంగా క్వశ్చన్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి క్వశ్చన్స్ కూడా, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. నేర్చుకుంటే మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంది. సో నాకు తెలిసి ఈ క్వశ్చన్స్ చదివితే మీకు ఒక ఐడియాలజీ వచ్చేస్తుంది. ఈ క్వశ్చన్స్ కాకుండా మిగతా క్వశ్చన్స్ ఇచ్చినా ఇంచుమించు దీనికి రిలేటెడ్గా ఉంటాయి కాబట్టి మీరు ఆన్సర్ చేయగలుగుతారు.
ఓకే, అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.